మీనా ఆర్డర్ని తీసుకొని వ్యాన్లో వెళ్ళిపోతున్న వాళ్ళని బాలు వాళ్ళు చేజ్ చేసి మరీ ఎలాగోలా పట్టుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు వాళ్ళ ఫ్యామిలీ ఆటోల్ని మొత్తం తీసుకొని వచ్చి ఎలాగైనా సరే పట్టుకోండిరా అని చెప్పేసి అయితే పట్టుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాడిని బయటకు దిగురా మర్యాదగా అని చెప్పేసి అయితే వాడిని బయటకు దింపుతూ ఎవర్రా నీతో ఇదంతా చేయించింది, మర్యాదగా చెప్పరా అని చెప్పేసి అయితే వాడిని చాలా గట్టిగా చెదగొడుతూ ఉంటాడు. ఇంతలో అదంతా చూసిన గుణ మాత్రం ఎదవలు దొరికిపోయారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఎవర్రా నీతో ఇదంతా చేయించింది, నువ్వు మాత్రం ఇది చేయలేదని నాకు బాగా అర్థమవుతుంది, మర్యాదగా చెప్పురా, నా చేతుల్లో చస్తావా, ఎవరు నీతో ఇదంతా చేసింది చెప్తావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గుణ మాత్రం ఏంటి వీడు చెప్పేసేటట్లే ఉన్నాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ వాడి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ డ్రైవర్ మాత్రం అన్న మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవడం చాలా మంచిది, పద అన్న వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే గుణాకు చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గుణ అయితే సరే పద అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం వాడిని చాలా గట్టిగా కొడుతూ ఎవర్రా మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్నవాడు ఇదంతా చేయించింది నాతో ఎవరు అంటే గుణ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇదంతా చేయించింది ఆ గుణగాడ అని చెప్పేసి అయితే అనుకుంటూ బాలు అయితే వాడిని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్నవాడు అవును నాతో ఇదంతా చేయించింది ఆ గుణాయనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నేను ఇచ్చిన షాక్ ఇంకా చాలలేనట్టున్నాడు, అందుకే ఇలా చేస్తున్నాడు, వాడి సంగతి చూస్తా, నేనంటే ఏంటో వాడికి చూపిస్తా అని చెప్పేసి అయితే చాలా కోపంగా గుణ దగ్గరికి వెళ్తాడు.